మీటర్ అయితే జీరో చేసిన, చూద్దాం ఇలా అర్నింగ్ ఎంత అవుతుంది అనేది. ఓకేనా? ఈ 3 పాయింట్లు ఉన్నాయి, 3 పాయింట్ల మళ్ళీ కొట్టియాలి. చూద్దాం ఎంత కిలోమీటర్ తిరుగుతున్నాయి ఈరోజు. నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya vlogs. అన్న ఈరోజు బుధవారం అన్న, వెళ్ళినా ఈరోజు. నిన్న మన పర్సనల్ వర్క్ ఉండే చేసుకున్నా. అండ్ మంగళవారం కదా కొద్దిగా గిరాకు ఉండదు అనుకున్నా వెళ్ళినా. కాకపోతే మంగళవారం ఈరోజు బుధవారం వెళ్ళినా ఫస్ట్ బుకింగ్ వచ్చింది మనకి ఎర్రగడ్డకి. కాకపోతే వేరే డ్రైవర్ అన్న లిఫ్ట్ చేసిండు. చూద్దాం అర్నింగ్ ఇలా ఏమవుతుంది అనేది. బయటికి వెళ్తున్నా, మా ఇంటికాడ చూస్తే బాగుంటుండే కానీ రావడం కష్టం. వెళ్తున్నా అయితే వెళ్తే బయటికి. ఓకే, మీకు అర్నింగ్ ఎంత ఎంతో ఏందో చెప్తాను. ప్లీజ్ నా వీడియో చూస్తే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా, సపోర్ట్ చేస్తారు ఇట్లనే సపోర్ట్ చేయండి ప్లీజ్. నమస్తే, మొత్తానికైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చిన దగ్గర దగ్గర 6 అవుతుందన్న. కాకపోతే అక్కడ నుంచి మళ్ళీ 300 ఇంత నడుస్తుంది నంబరు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ నెంబర్ కూడా వచ్చింది నాకు, కానీ పోవాలంటే ఆలోచిస్తున్నా. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ నేను ఇంటి దగ్గర నియర్ బై ఇంటి దగ్గర ఉన్నాం కదా, మళ్ళీ ఎక్కడ వస్తుందో ఎక్కడ పోవాలో, మళ్ళీ మన దగ్గర బుకింగ్లు వస్తాయో రాదో అని వెయిట్ ఆలోచిస్తున్నా. 10 నిమిషాలు ఆలోచించిన, కానీ డిసైడ్ ఏమైనా అంటే ఇంటికి పోవడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే వాడు ఇచ్చి మళ్ళీ 10 రూపాయలు ఇస్తాడో ఎంత ఇస్తాడో తెలియదు. మళ్ళీ అంత దూరం పోయి మళ్ళీ రావాలంటే వేస్ట్ అనిపిస్తుంది. దానికెళ్ళి డిసైడ్ అయిపోయినా ఇంటికి వెళ్ళిపోవాలి. చూద్దాం ఏమవుతుంది అనేది. ఏమైతుంది అయిపోయింది ఆల్రెడీ. కాకపోతే మనకు ఫస్ట్ బుకింగ్ వచ్చిందన్న సరూర్ నగర్కి ఓలాలో వచ్చింది. 150 రూపాయలు ఎంతో చూపించింది అన్న నాకైతే అర్థం. మీకు స్క్రీన్ షాట్ పెడతా. దాని తర్వాత మనకి సెకండ్ బుకింగ్ వచ్చింది ఇక్కడ శంషాబాద్ కొత్తగూడెమో ఉందా నా శంషాబాద్ ఎయిర్పోర్ట్ తర్వాత. అక్కడ బ్లాక్ అయిపోయినాను దగ్గర దగ్గర ఒక గంటన్నర బ్లాక్ అయిపోయినా, గంటన్నర బ్లాక్ అయిపోయినా. ఎవరైనా కానీ మీరు కొత్తగూడ బుకింగ్ మాత్రం పొద్దున 11 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రం ఆ లొకేషన్లో తీసుకోకుండా, తీసుకుంటే కనుక ఇక బిందాస్గా ఉండండి, రెస్ట్ తీసుకొని తప్ప బుకింగ్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇక్కడ బుకింగ్ రావు ఆ టైంలో కూడా. అక్కడ బుకింగ్ దొరకడం కష్టం. వచ్చిందంటే ఏది పడితే అది తీసుకోండి, ఓల్డ్ సిటీ వచ్చినా చేసుకోండి, కానీ అక్కడ మాత్రం వెయిట్ చేయకండి. ఎందుకంటే నేను అక్కడ గంటన్నర వెయిట్ చేసిన, ఆ తర్వాత అయితలేదురా నాయనా అని ఏం చేసిన, ముందుకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ సైడ్ మళ్ళీ వస్తుంటే మనకు 2-3 కిలోమీటర్స్ తర్వాత బుకింగ్ వచ్చింది. అది ఎయిర్పోర్ట్ నార్త్ విల్లా ఏది ఉందన్న సంథింగ్ పేరు. అది వచ్చేసి డ్రాపింగ్ ఎక్కడ ఉండే సికింద్రాబాద్ ఉండే. దానికి అర్నింగ్ మనకి ఇచ్చింది 400 సమ్ చేంజ్ అన్న, మీకు స్క్రీన్ షాట్ పెడతా. అది 30 కిలోమీటర్లు, 30-33 కిలోమీటర్లు అది. దాని తర్వాత మనకు బుకింగ్ వచ్చింది ఎక్కడైనా మన వస్తుంది, పేరు గుర్తుకొస్తుంది అన్న. అది నియర్ బై ఒక నాంపల్లి స్టేషన్ అనుకుంటాను. ఆ మేడం క్యాన్సిల్ అవుతుందని ఆ టెన్షన్తో ఆ మేడం మెసేజ్ పెట్టింది. చెప్తున్నా కదా, అంటే తెలుగులో టైపింగ్ చేస్తే ఇట్లా సీనియర్ అనుకున్నా, లెక్చరర్ అనుకున్నా, ఆమె లెక్చరర్ వెళ్ళింది అన్న కిస్మత్. చెప్పినా అడిగినా కూడా, మేడం మీరు అందరూ తెలుగులో కూడా ఇంగ్లీష్లో టైప్ చేస్తారు, మీరు మాత్రం తెలుగులో టైప్ చేసినంటే మీరు లెక్చరర్ ఏమో మేడం అంటే, అవును బాబా అని చెప్పింది. అంటే ఏజ్డ్ ఆమె అనుకున్నా, ఎందుకంటే తెలుగులో ఎట్లా టైప్ చేసింది అంటారా. ధన అదన్ ధన అదన్ ఒక్క మెసేజ్ ఇంకోటి నాకు అర్థం కాలేదు అసలు. స్క్రీన్ షాట్ పెడతా మీకు మేడం, ఎందుకు తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే తెలుగులో టైపింగ్ చేసే వాళ్ళు చాలా తక్కువ దొరుకుతారు అన్న. మేడం అడిగినా కూడా దిగేటప్పుడు మేడం ఇట్లా అంటే, లేదు బాబు నేను లెక్చరర్ అని చెప్పాను. కాకపోతే మేడం కొద్దిగా అదేమంటారు జాగ్రత్త బండి నడిపిస్తుందేమో, మన మనుషులు ముంగట ఉన్నా చూసి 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 అంటుంది. అంటే మామూలుగా ఇట్లా అడ్డం దడ్డం వస్తుంటారు కదా, తెలియదు ఏమోది, అవి చూసినా వాడు ఎట్లా వస్తుంటాడు, వాడు ఇట్లా వస్తుంటాడు, ఈడ ఎట్లా వస్తున్నా అని చెప్తున్నాడు. సరే మేడం, మేడం డ్రాప్ చేసిన. ఆమె మేడంది ఎంత అర్నింగ్ వచ్చిందంటే ఇంకా ప్లస్ ఇంకా ఆమె మేడం ఏం చేసిందంటే 4 కిలోమీటర్స్ నుంచి మనకు పికప్ ఉండేది. పికప్ ఉంటే ఆమె ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తా అని చెప్పింది. దానికి రిప్లై ఇవ్వలేదు. ఓకే ఇవ్వండి అవన్నీ ఏం అడగలేదు. ఓకే మేడం వస్తున్నా అని పెట్టినా మెసేజ్. దిగిన తర్వాత బాబు నీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను కదా, 340 ఎంత అయిందన్న సంథింగ్, 240 340 అనుకుంటా. మీకు స్క్రీన్ షాట్ పెడతా. రౌండ్ ఫిగర్ దాన్ని 300 చేసింది, 60 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చింది. ఎక్స్ట్రా అమౌంట్ ఎందుకంటే 4 కిలోమీటర్స్ నుంచి డ్రాపింగ్ ఉంది, పికప్ ఉంది కాబట్టి ఆ ఎక్స్ట్రా అమౌంట్ మనకి 40 రూపాయలు ఇచ్చింది. 60 రూపాయలు, 40 రూపాయలు, 60 రూపాయలు ఇచ్చింది అన్న. అట్లా అడగలే మేడంని, ఆమెనే కొద్ది మెసేజ్లో చెప్పింది కూడా. ఇంకా అదైపోయింది. ఆడ నుంచి డ్రాపింగ్ అయిపోయిన తర్వాత నాంపల్లి నుంచి ఇక చూడన్న 2 బుకింగ్లు దొరికినాయి. ఒకటి ఓలాల, ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ తర్వాత ఇంకో గల్లీ ఉంటుంది మన Karachi bakery back side. Location నేను అసలు ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది అప్పుడు నేను క్యాన్సిల్ చేసుకున్నా. మంచిగా 20 రూపాయలకి 20 కిలోమీటర్లకి పర్ 400 రూపాయలు ఏదో చూపించింది. పికప్ చేసుకున్నా. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ పోతే మళ్ళీ ఇంటికే పోవాలి, మళ్ళీ ఎందుకు మళ్ళీ అనవసరం కానీ మళ్ళీ డ్రాప్ అయిపోయినా. అక్కడ నుంచి ఇక ధమాఖరాబ్ ఏంటంటే 20 రూపాయలు 8 కిలోమీటర్కి 210 రూపాయలు ఒకటి చూపించింది అన్న. తీసుకున్నా దానికి. తీసుకున్న తర్వాత అన్న సాబ్ లొకేషన్ దగ్గర పోయినా, అది గల్లీలు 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 ఉంది. అది Karachi bakery back side, అదే మన టెంట్ హౌస్ ఇట్లా అమ్ముతారు కదా అక్కడ. మొత్తం లోపలికి పోయినా, అట్లా ఇట్లా చేసి లోపలికి పోయినా. అక్కడ బండ్లు వచ్చినాయి ఎక్కువ అయిపోయా. అక్కడ కొంచెం లోడ్ బండ్లు వస్తున్నాయి. ఆడ కస్టమర్కి ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా 2 మినిట్స్ అన్నాడు. సరేలే 2 మినిట్స్గా అని చెప్పి నేనేమన్నా 2 మినిట్స్ తర్వాత 5 మినిట్స్ తర్వాత కాల్ చేసిన. ఎక్కడ ఉన్నావు సార్ అంటే హిందీలో కాయే సార్ ఆపా అంటే మే ఆరు చాయ్ పీరు మే ఆరు అని చెప్తున్నా. అరే నాయన ఇక్కడ ముందే ట్రాఫిక్ జామ్ అవుతుంది, నువ్వు ఇంకా చాయ్ తాగుతున్నావు అని అన్న. అంటే అట్లా నేను ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్ ఇంకెప్పుడు వస్తున్నా, నేను వస్తున్నా వస్తున్నా 2 నిమిషాలు అన్నాడు. సరే కానీ మళ్ళీ 2 నిమిషాలు వెయిట్ చేసిన.
అయ్యేటట్లేదని ఏం చేసినా కొద్దిగా బండి ముంగట తీసుకున్నా. చూద్దాంలే ఇక ఏంది ఏంది అంటే ఆ హోటల్ కనిపిస్తుంది, కొందరు లేడీస్ కూర్చున్నారు కనిపిస్తున్నది. లగేజ్ మాత్రం దగ్గర దగ్గర ఒక 5 బ్యాగులు ఉన్నాయి లగేజ్ చూసినా నేను. వాళ్ళే కన్ఫర్మ్ ఇక 102%. ఎందుకంటే వాళ్ళు మాట్లాడే బట్టి వాళ్ళు బట్టి అదే అర్థమైపోయింది. వాళ్ళు లేడీస్ కూర్చుని వాళ్ళు చాడదానికి పోయారు. ఇట్లయితే కాదని ఏం చేసినా అడిగినా ఫస్ట్, సార్ ఆప్కే పాస్ లగేజ్ भी है क्या అన్న అడిగా. లగేజ్ भी है, లగేజ్ ఉంది, నలుగురు మనుషులు ఉన్నారంట. నేనన్నా సార్ ఇది చిన్న బండి, ఇది పాసిబుల్ కాదేమో అంటే, नहीं मैं आ रहा हूँ, एक 5 मिनट में ठहरो, 2-3 मिनट में ठहरो, मैं आ रहा हूँ అని చెప్పిండు. ఇట్లయితే ఇది కాయట్లేదని చెప్పి క్యాన్సిల్ చేసి వాడికి పంపిన. ఖతం, ఆడికి ఫసక్ చేసిన. 28-22 రూపీస్ వచ్చింది. అది కూడా స్క్రీన్ షాట్ పెడతా మీకు. మళ్ళీ దాని తర్వాత ఇంకో బుకింగ్ వచ్చింది, అది అయితే ఇంకా హైలైట్. ఆ మేడం వలసరిపురం అంట, మనకు దాంట్లో కనిపించదు కదా, వలసరిపురం అంట. సరే అని చెప్పి పికప్ చేసుకున్నా. బేగం బజార్ లోపలికి పోయినా. బేగం కొద్ది లోపల అంటే అంత లోపల కూడా కాదన్నా, మరి ఆ దర్గా పక్కన ఉంది. పోతే మేడం చెప్పాలి కదా ఫస్టే లగేజ్ ఉందని చెప్పి, చెప్పలేదు మేడం. అక్కడ పోయిన తర్వాత లగేజ్ గాజులో ఉంటాయి కదా సంచులు, పెద్ద పెద్ద సంచులు 4 ఉన్నాయి. నేనన్నా మేడం ఏంది మేడం అని అంటే, ఇది వెనకాల 2 పెట్టేసుకో, నేను నా పైన పెట్టేసుకుంటా 2 అని చెప్తుంది. అది డబ్బులు ఇంత పెద్ద పెద్ద ఉన్నాయన్నా రాదు మేడం అని చెప్పి అది కూడా క్యాన్సిల్ చేసి పడేసి. చెప్పారా నాకు కొందరు లగేజ్ ఉందా, చిన్న బండ పెద్ద బండ అంటే కొందరికైతే తెలియదు, ప్రాణంగా వాళ్ళకైతే తెలియదు ఏ బండి వస్తుందంటే, జస్ట్ వేరే వాళ్ళు బుక్ చేస్తే వాళ్ళు చేస్తారు కానీ కొందరు తెలిసి కూడా అట్లా ఉంటుంది. చెప్పి క్యాన్సిల్ చేసి అక్కడ నుంచి వెళ్ళినా ఇక బుకింగ్లు వస్తున్నాయి చూడనా అన్నీ మన చార్మినార్ లోపల నుంచే, మన చార్మినార్ అంటే అఫ్జల్గంజ్ అక్కడక్కడ పికప్లు, బేగం బజార్ లోపల పికప్ ఇట్లా అవుతుంది కాదా అని ఒక దగ్గర నిలబడిపోయినా, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా 10-10 నిమిషాలు అట్లా నిలబడిపోయినా తినలే అప్పటికి. ఇక అయితే అని చెప్పి గమ్మున ఒక దగ్గర కూర్చున్నా. అంత ఒక బుకింగ్ వచ్చింది మనకి ఎక్కడికి, బొల్లారం, బోయింపల్లి స్క్రీన్ షాట్ పెడతా, అది ఊబర్లో. అన్నా సాబ్ ఇక మోదావరిలో అన్నారు. ఇక ఇద్దరు మోదావరి అంటే ఒకడు బాగానే ఉన్నాడు, ఇద్దరు ఇక మాట్లాడుకుంటారు ఇక కారు గురించి, ఇక డ్రైవింగ్ గురించి, ఇట్లా చేస్తున్నాడు డ్రైవింగ్ బాగానే చేస్తుండా ఇది ఇదే అని మాట్లాడుకుంటారు. హిందీ రాదనుకుంటారు మళ్ళీ ఏందో నాకు తెలియదు. సరే అని గమ్మున పట్టించుకోలే ఆడు, ఏసీ ఏమన్నాడు ఆయననే పట్టించుకోలేదు. ఎందుకో వాళ్ళని చూస్తే నాకు అర్థమైపోయింది, వాళ్ళ మాటలు బట్టి నాకు అర్థం కాలేదు, పట్టించుకోలే వాళ్ళని. అలా అర్థమైపోయింది వీటి పట్టించుకుంటలేడు వాళ్ళు గమ్మున మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ బోయింపల్లి రాగానే 210 రూపాయలు ఎంతో వచ్చింది దాన్ని కూడా దయతో చేసుకుని పెట్టేసిన. అన్న సార్ thank you అని చెప్పిండు, పక్కన కూర్చున్నాడు. ఇట్లా హెవీ పర్సనాలిటీ ఉందన్న వాళ్ళ ముగ్గురికి ముగ్గురు హెవీ పర్సనాలిటీ. అది మన బండి గూరు అంటుంది, గుంజలేదు. మన అయినా ఉంటుంది సార్. అది అయిపోయిందా. దాని తర్వాత బుకింగ్ ఇక్కడ వచ్చింది మనకి డైరెక్ట్ శంషాబాద్. ఇది శంషాబాద్ కదా. శంషాబాద్ బుకింగ్ 600 చూపించింది. పికప్ చేసుకున్నా 400 600 రూపాయలు చూపిస్తే నాకు 610 రూపాయలు చూపిస్తే అన్న సార్ నాకు 550, 595 రూపాయలు 96 రూపాయలు ఇచ్చిండు 40 కిలోమీటర్లకి. ఆ ఫ్లైట్ టైం అవుతుంది. ఇంకా ఆ సార్ కూర్చున్న తర్వాత చెప్పిండు ఆయన, ఎవరితో కూర్చోబెట్టారు ఆయన కూడా చెప్పాడు ఫ్లైట్ టైం అవుతుంది తొందరగా అని చెప్పి. ఇదే ఉందన్న, వాళ్ళు ఏవో డిలే చేస్తారు, మనం పీకల పైన వచ్చి చేయి నడిపి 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 అంటే మనం ఎక్కడి నుంచి నడిపిస్తామో మనకు అర్థం కాదు. అది హైదరాబాద్ ట్రాఫిక్. ఇంకా అన్నా సాబ్ ఆ మూలకు ఉన్నాడు, బోయింపల్లి దగ్గర ఉన్నాడు, ఈ మూలకు ఎయిర్పోర్ట్. జల్దీ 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 అండి. నేను చెప్పిన ఆయనకు, సార్ నా ప్రకారంగా నేను నడిపిస్తాను, జల్దీ అంతా నడిపియా, నా ప్రకారం నేను నడిపిస్తాను. Okay boss please to try to do fast అని చెప్పి. సరే అని చెప్పి అన్నా సార్ డ్రాపింగ్ చేయగానే మనకు బుకింగ్ మళ్ళీ అక్కడ నుంచి వచ్చింది బుకింగ్, ఎయిర్పోర్ట్ లోపలికి రమ్మని చెప్పి. ఇక ఆ నుంచి పోలేను, ఎందుకంటే మనకు టైం అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు మనం పోయి రిస్క్ తీసుకోదలుచుకోలేం ఈ పెట్రోల్ బండ్లలో. సిఎన్జి బండి ఉంటే రిస్క్ తీసుకుంటున్నా, కానీ ఈ పెట్రోల్ బండ్లలో పోయి రిస్క్ తీసుకొని ట్రాఫిక్ లాగి అలా అవసరం లేదు. ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. చాలు ఇవాళ 2100 ఇంత అయింది చాలు. ఆడికి 100 కూడా 2000 ఇంత అయిందని అంతే. ఒక 2000 కూడా అయిందో లేదో రోడ్డే 1500 దాంట్లో 2000 అయింది అనుకున్నా. కాకపోతే సగం పెట్రోల్ అయినా సగం చాలు. అంటే ఇక మళ్ళా ఇంకా 8 బుకింగ్లు కొడితే, 9 బుకింగ్లు కొడితే రేపు 1000 రూపాయలు వస్తుంది. అది అవుతుందో కాదో చూడాలి ఇక. కానీ రేటు తగ్గిస్తున్నాడు మధ్యాహ్నం పూట. మధ్యాహ్నం పూట మరీ టూ మచ్ ఇస్తున్నాడు, అందుకని చేయబోతే తెలియదు. ఇంకోటి హ్యాబిట్స్ పోయి నాంపల్లి పోయి బేకార్ చేసిన బుకింగ్ దిక్కులేక. తొందర ఎక్కువ నాకు, ఏ బుకింగ్లు వస్తే ఆ బుకింగ్ తీసుకోవాలి, తొందర ఎక్కువ. ఎప్పటి నుంచి అట్లా ఏ నేను ఏదైనా ఓపెన్ చేసినా అదే డిపెండ్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఒక ఆగి అన్నా చూస్తా, దాని తర్వాత ఏది ఉంటే అది. కానీ ఇట్లా అన్నిట్లో కాలు పెడితే అర్నింగ్ అవుతలేదు అన్న. మనం చూసినా కదా uber లో ఒక దాంట్లో కాలు పెట్టుకున్నా బిజినెస్గా చేసుకున్నా. చెప్తున్నా అన్నిట్లో కాలు పెడితే మైండ్ అక్కడిక్కడ అక్కడిక్కడ పట్టుకొచ్చి ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. నా లెక్క మాత్రం చేయకండి. ఉన్న దాంట్లో ఒక దాంట్లో పెట్టండి కాలు, అక్కడ దాంట్లో హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ కన్నా ఎక్కువ రాకపోతే మాత్రం వేరే ఓపెన్ చేయండి, కానీ నా లెక్క మాత్రం చేయకండి. ఓకేనా అన్న? ఆల్టో కొందరు తీసుకుంటా అంటారు అన్న, దయచేసి ఆల్టో మాత్రం తీసుకోకండి, అర్థం చేసుకోండి. ఆల్టో కార్ వద్దు, ఆల్టో తప్ప వేరే కార్ ఏదైనా తీసుకోండి. ఇంకో అన్న మనకు కామెంట్ పెట్టిండు, అన్న ఎక్స్పోర్ తీసుకుంటున్నాను అన్న, ఎక్స్పోర్ తీసుకున్నా బెటర్ టు ఆల్టో. ఎందుకంటే ఆల్టోలా చాలా అది ఉందన్న, మైనస్ పాయింట్ ఎక్కువ ఉంది. అది మైలేజ్ తప్ప ఇంకా అందులో ఏం లేదు. మైలేజ్ కూడా అంత అంత మాత్రమే. కాకపోతే మీరు ఎక్స్ప్రెస్లో తీసుకుంటారుగా, తీసుకోండి బెటర్ అది. ఓకేనా అన్న? మీరు ఇంకో అన్న 3 లక్షల బడ్జెట్ ఉంది, మళ్ళీ ఏ కార్ తీసుకోండి అన్న, సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోనా, ఆల్టో తప్ప ఏదైనా కార్ తీసుకో. అది అప్ టు 2018 మోడల్ తీసుకోండి, బెటర్ బెటర్ మీకు కూడా. ఓకేనా? బాయ్. నా వీడియో వస్తే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి, ఇట్లానే సపోర్ట్ చేస్తారు. బాయ్ అన్న.
पापा नीलेश है नहीं।
ఈరోజు తిరిగిన మీటర్.
भाई बहन, दो भाई है, बहन दोनों ही।